Hi friends, welcome back the another vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కడప జిల్లాలో ఉన్న మనకు ఒక రిజర్వాయర్, పాత రిజర్వాయర్ అన్నమాట. కడప జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ రిజర్వాయర్ గురించి తెలుసు, కానీ చాలా కొద్ది మందికే బయట వాళ్ళకి ఈ రిజర్వాయర్ గురించి తెలుసు అనమాట. కొద్ది న్యూస్ ఛానల్స్ ఈ మధ్య ఒక రెండు ఏళ్ళ కింద ముంద ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, టూ ఇయర్స్ బ్యాక్ మన యూట్యూబ్ వ్లాగ్స్లో చాలామంది యూట్యూబ్ వ్లాగ్స్ అయితే యూట్యూబర్స్ దీన్ని దంచి కొట్టారు ఈ ఈ రిజర్వాయర్ గురించి. ఏదో ఇక్కడ పుకార్లు అనేవి పుట్టించి ఈ రిజర్వాయర్ని చాలా వరకు అయితే ఫేమస్ చేసేసారు. ప్రస్తుతం మనం ఈ రిజర్వాయర్ దగ్గరే ఉన్నాం. ఇప్పుడైతే రిజర్వాయర్లో వెళ్ళి లోపల ఎలా ఉంది, రిజర్వాయర్ ఎప్పుడు కట్టారు అనేది అయితే తెలుసుకుందాం. చాలా వరకు అయితే రిజర్వాయర్ దిగడానికి ఎటువంటి దారి కూడా లేదనమాట. మీరు చూసుకోవచ్చు, అక్కడ నేను ఒక ముంజ లాంటిది కిందికి వేసి మేము దిగడానికి అయితే ట్రై చేశాను. చాలా కష్టంగా ఉంది దిగడానికి అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ లోపలికి అయితే దిగి లోపల ఎలా ఉందనేది ఇప్పుడు మేము ఫుల్ బ్లాగ్గా చూపిస్తాను, మీరు చూద్దాం పదండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బుగ్గవంక అగ్రహారంలో ఉన్న రిజర్వాయర్ లోపలైతే ఉన్నాం అనమాట. మీరు చూడొచ్చు, ఇప్పుడు నేనైతే రిజర్వాయర్లో ఉన్నాను, మీకు నేను చూపిస్తాను ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కడపలోని బుగ్గవంకలో అయితే ఉన్నాం. మీరు చూడొచ్చు ఇక్కడ నుంచి అక్కడ మన ఎదురుగా వాటర్ అయితే పడుతుంది. దీనికి చరిత్ర అనేది చాలా ఉందన్నమాట. పద్దెనిమిది వందల తొంభైవ శతాబ్దంలో అప్పట్లో బ్రిటిష్ వారు కడప జిల్లాని పాలించేటప్పుడు ఇక్కడ దీన్ని రిజర్వాయర్గా యూజ్ చేసుకునేవారు అనమాట. కానీ కొందరు దీన్ని ఫస్ట్ టైం చూసినప్పుడు అయితే దీన్ని ఒక కారాగారం అనుకున్నారు. బట్ శాస్త్రవేత్తలకు చాలామంది దీన్ని పరిశీలించి చూసిన తర్వాత దీన్ని ఒక రిజర్వాయర్గా కే వాళ్ళు చెప్పారంట. అలాగే అక్కడ శాసన ఒక శాసనాల శిల వరకు దొరికిందంట. దాని ద్వారా ఇది కడప జిల్లాను కడప జిల్లా మొత్తానికి యూజ్ చేసే వాటర్ ప్లాంట్ లాగా యూజ్ అయింది. మీరు చూడొచ్చు, ఇక్కడ మన ఎదురుగా అయితే ఒక పైప్ లాంటిది ఉంది, అక్కడి నుంచే మనకు వాటర్ వచ్చేది. పైన ఇంకా హోల్స్ ఒక ఎయిట్ నైన్ ఉన్నాయి. ఇక్కడ పైన మనకు ఇక్కడ హోల్స్లా కనపడుతున్నాయి కదా, వీటిలోంచే మనకు వాటర్ పైనుంచి తీసుకునేవారు అనమాట. ఇక్కడ మొత్తం గ్రావిటీతో జరిగేదన్నమాట. ఎటువంటి మోటార్స్ ఆ టైంలో లేవు. కానీ ఇక్కడ చాలామంది ఏమన్నారంటే సున్నము లేదా కొన్ని తెల్ల ఇసుక ప్రీమియం ప్రీమియం కుట్టి లాంటిది వాడారంటారు. కానీ తప్పది. చాలా వరకు ఇక్కడ చూసుకుంటే మనకు అన్ని గోడలు అనేవి సిమెంట్తోనే నిర్మించబడ్డాయి. ఇక్కడ ఇవన్నీ సిమెంట్తోనే నిర్మించబడ్డాయి అమ్మా. చూడొచ్చు, చాలా పెద్ద రిజర్వాయర్. ఇక్కడ నుంచి చూస్తుంటే ఒక త్రీ లేయర్స్, ఒక ఫోర్ లేయర్స్గా ఉంది. ఇది ఒక లేయర్, ఇంకా నేను నిలబడింది ఇంకో లేయర్, ఇంకా అటు సైడ్ చూసుకుంటే ఇంకా ఒక టూ లేయర్స్ అనేది అటు సైడ్ ఉన్నాయి. మొత్తం ఇది ఒక ఫోర్ లేయర్స్తో వాటర్ కెపాసిటీ అనమాట. ఇక్కడ దిగడానికి అయితే ఎలాంటి ఫెసిలిటీ లేదు.
మీరు చూడొచ్చు, మేము కూడా ఒక కట్టె సాయంతో లోపలికి అయితే వచ్చాం. కానీ ఇక్కడ లోపలికి వెళ్తుంటే చాలా గబ్బిలాలు, వాటి దుర్వాసన అనేది ఎక్కువ ఉండడం వల్ల లోపలికి అయితే వెళ్ళలేకపోతున్నాం. అందువల్ల మనం ఒకే చోటు నుంచి వీడియో తీయాల్సి వస్తుంది. కానీ చాలా కూల్గా ఉంది గైస్. దీన్ని ఇప్పుడు ఎలా అంటే చాలా చెత్త చెత్తగా యూజ్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు ఇక్కడ ఇక్కడ లోపల అనేది గబ్బిలాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇవన్నీ గబ్బిలాలే, ఇటు సైడ్ కూడా గబ్బిలాలే ఉన్నాయి. దిగడానికి అయితే చాలా కష్టంగా ఉంటుంది, మళ్ళీ ఎక్కడానికి కూడా అంతే కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు డ్రింక్ చేయడం దాని ద్వారా చాలా గలీజ్ అయిపోతుంది ఇది. ఇక్కడ దొరికిన శాసనశిల కూడా మనకు కడప మ్యూజియంకి అయితే అక్కడికే తీసుకువెళ్ళిపోయారు. ఇక్కడ ఏం లేదు దీని చరిత్ర గురించి తెలుసుకోవడానికి. కానీ బ్రిటిష్ టైంలోనే ఇలాంటిది ఒకటి ఉందని కడప వాసులందరికీ తెలుసు. కానీ మనకు బయట వేరే ఊరి వాళ్ళకైతే ఎవరికి తెలియదు ఇలాంటిది ఒకటి ఉందని. చూడొచ్చు ఇక్కడ వాటర్ అనేది ఇప్పుడు కూడా అక్కడ మన ఎదురుగా పైపుల నుంచి వస్తున్నాయి. లైట్గా వాటర్ అనేది ఫ్లో అవుతుంది. కొంచెం ముందుకు వెళ్ళడానికి అయితే మనం ట్రై చేద్దాం. ఇక్కడ చూస్తుంటే మనకు వాటర్ ఫ్లో అయితే ఇక్కడ నుంచి అవుతుంది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వాటర్ అనేది ఇక్కడ నుంచి ఫ్లో అవుతుంది. ఇది కూడా ఒక హోల్ లాంటిది. ఇక ఇక్కడ నుంచి చూసుకుంటే దీని కెపాసిటీ ఎంతనో మనకు తెలుస్తుంది. చాలా ఉంది అనమాట ఇక్కడ కెపాసిటీ దీనిది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూడొచ్చు, మనకు బయట నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఒక ఫోర్ స్టెప్స్లో అయితే ఉంది ఇదనమాట. ఇప్పట్లో చాలా పూర్వకాలంలో బ్రిటిష్ వారు కడపకు కావాల్సిన త్రాగునీరుని దీని ద్వారా ఈ రిజర్వాయర్ ద్వారానే యూస్ చేసేవారు అనమాట. అటు సైడ్ కూడా హోల్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు మొత్తం. ఇక్కడ చూస్తుంటే ఒక ఏరియా, పర్టికులర్ ఏరియాని చూస్ చేసుకున్నారు. మనకు అక్కడ మన ఫ్రంట్ ఒక రివర్ కూడా కనబడుతుంది. మీరు చూడొచ్చు ఇక్కడ హోల్స్ అనేవి ఎలా ఉన్నాయో, బయట నుంచి వ్యూ అన్నది ఎలా ఉందో. ఫ్రెండ్స్ మనం వెనకాల చూసుకుంటే ఇక్కడ రిజర్వాయర్ ఉంది, దాని ఎదురుగా దాని చాంబర్ ఉంది. చాంబర్ లోపల ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి ఉన్నాయి ఆ టైప్లో అయితే ఇక ఏం లేవన్నమాట. జస్ట్ ఒక చాంబర్ లాంటిదే, అంటే మేనేజ్ చేసేవాళ్ళు అనమాట. వాటర్ ఎక్కడికి వెళ్ళాలి, ఏ టైంలో యూజ్ చేయాలి అన్నది చూడొచ్చు. చాలా చిన్న చాంబర్ ఇది, చూడండి. అప్పట్లోనే బాగా కట్టారు. వెంటిలేషన్ కూడా ఒక నాలుగు కిటికీలు కాదు ఫ్రెండ్, మూడు కిటికీలు కట్టారు. చాలా చిన్న చాంబర్ ఇది. ఇప్పట్లో దీని ఇదైతే మందుబాబులకు ఒక బార్ రెస్టారెంట్లో అయిపోయింది ఇది. చూడొచ్చు, ఇది ఎంట్రీ, దాని యొక్క కిటికీ. దాని అక్కడ మన ఎదురుగా కనపడుతుంది కదా, అదే అనమాట వాటర్ చాంబర్ లాంటిది. చూడొచ్చు మీరు ఇక్కడ.